Kapra circle Kushaiguda DMart ముందు నుంచి వెళ్లే రహదారిపై భారీ వర్షాలకు భారీగా నాలాలు, మ్యాన్ హోల్స్ డ్యామేజ్ కావడం జరిగింది. ఆ విధంగా భారీ వాహనాలు వెళ్లడంతో వాహనదారులకు తీవ్ర ఇబ్బందులు మరియు ప్రమాదం పొంచి ఉంది. ఈ స్థలాన్ని Uppal Mla Bandari Laxma Reddy మరియు జీహెచ్ఎంసీ అధికారులు, సిసిఎస్ సంయుక్త కాలనీల కార్యదర్శి పద్మారెడ్డితో కలిసి ఈ రోజు సందర్శించడం జరిగింది. వెంటనే ఈ నాలాలను పూర్తి స్థాయిలో నిర్మించి తగు జాగ్రత్త తీసుకుంటామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. కాప్రా సర్కిల్ కుషాయిగూడ డీమార్ట్ ముందు నుంచి వెళ్లే రహదారిపై భారీ వర్షాలకు భారీగా నాలాలు, మ్యాన్ హోల్స్ డ్యామేజ్ కావడం జరిగింది. ఆ విధంగా భారీ వాహనాలు వెళ్లడంతో వాహనదారులకు తీవ్ర ఇబ్బందులు మరియు ప్రమాదం పొంచి ఉంది. ఈ స్థలాన్ని Uppal Mla Bandari Laxma Reddy మరియు జీహెచ్ఎంసీ అధికారులు, సిసిఎస్ సంయుక్త కాలనీల కార్యదర్శి పద్మారెడ్డితో కలిసి ఈ రోజు సందర్శించడం జరిగింది. వెంటనే ఈ నాలాలను పూర్తి స్థాయిలో నిర్మించి తగు జాగ్రత్త తీసుకుంటామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.